హాయ్ ఫ్రెండ్స్, బాటిల్ని ఇలా కట్ చేసుకుని ఫ్లవర్ కింద తయారు చేద్దామని దానికి పెయింట్ వేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిద్దాం. వేస్ట్గా బాటిల్ పాడేసుకోక్కర్లేదు, వేస్ట్గా పాడు చేసుకోవసరం లేదు. ఆ బాటిల్ కూడా మంచిగా యూజ్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా తయారవుతుంది ఫ్రెండ్స్. దీనికి కలర్ వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా కట్ చేసుకోవాలి. బాటిల్ ఏం వేస్ట్ చేయక్కర్లేదు. దీని కలర్స్ వేసుకుంటే మంచిగా డెకరేషన్గా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఇలాగా కలర్ వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇలాగా బాటిల్కి కలర్ ఇలా వేసుకోవాలి. ఇది ఆరిన తర్వాత మళ్ళీ దీని మీద డిజైన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో కలర్ వేస్తే. అలా కలర్ వేయాలి. దాని తర్వాత మళ్ళీ ఆరి కాసేపు ఆరిన తర్వాత డిజైన్ వేసుకుంటే అందంగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇలా డిజైన్ వేసుకుంటే డెకరేషన్కి బాగుంటుంది. మనకి ఏమైనా ఫంక్షన్ వచ్చినప్పుడు అయ్యి డెకరేషన్.